కాకినాడలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు క్షతగాత్రులను హాస్పిటల్కు తరలించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రథమ చికిత్స, గోల్ను పవర్ ప్రాముఖ్యత, సిపిఆర్ తదితర అంశాలను వివరించారు. రోడ్డు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలంటున్న ఎస్పీ విక్రాంత్ పటేల్తో మా కాకినాడ ప్రతినిధి రాజేష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ ఆధ్వర్యంలో ఈరోజు పోలీసులందరికీ కాకినాడ పోలీస్ కళ్యాణంలో అంటే రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే నిర్వహించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సాయిసుధ హాస్పిటల్ నుంచి అలాగే అపోలో హాస్పిటల్ నుంచి డాక్టర్స్ అంటే రోడ్ యాక్సిడెంట్ జరిగితే ఎటువంటి అవేర్నెస్ కార్యక్రమం తీసుకోవాలని దానిపై అయితే ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. అయితే ప్రస్తుతం మన వద్ద ఎవరైతే జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు పోలీస్ కళ్యాణ మండపంలో మీ పోలీస్ అందరికీ సమక్షంలో ఈరోజు రోడ్ అవేర్నెస్ కార్యక్రమం యాక్సిడెంట్ జరిగితే ఎటువంటి అవేర్నెస్ తీసుకున్న దానిపై అయితే ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. దీనికి ప్రధాన కారణం ఏంటి?
ఒక యాక్సిడెంట్ జరిగితే first responders most of the times పోలీసులే ఉంటారు. ఎందుకంటే కటింగ్ ఏజ్లో పోలీసులు హైవే పెట్రోల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, వాళ్ళే ఉంటారు. సో ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు రెండు భాగాలు, ఒకటి పేషెంట్స్కి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం కానీ, లేదా పేషెంట్స్ని ఇమీడియట్లీ షిఫ్ట్ చేయడం కానీ, తర్వాత యాక్సిడెంట్ జరిగిన తర్వాత ట్రాఫిక్ డైవర్జన్ కావచ్చు, లేదా ఎవరైనా అన్ఫార్చునేట్గా చనిపోతే ఆ ఫార్మాలిటీస్ ఏముంటాయో కేసు రిజిస్టర్ చేయడం కానీ, పోస్ట్ మార్టం కండక్ట్ చేసి ఆ బాడీని మళ్ళీ రిటర్న్ ఆ బాధితుల రిలేటివ్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం కానీ, దీంట్లో కొన్నిసార్లు కొన్ని కొంతమంది ఆవేదనలు ఉంటారు. అదే భాగంగా వాళ్ళు కొద్దిగా ధర్నాలు చేయడం కానీ అవన్నీ చేయడం కానీ జరుగుతాయి. సో అలాంటి సిచ్యువేషన్లో మన రెస్పాన్స్ ఎలా ఉండాలి, పోలీసులు పనితీరు ఎలా ఉండాలి, అలా ఎలా మాట్లాడాలి బాధితులతో, ఎందుకంటే వాళ్ళు ఆవేదనలు ఉంటారు, ప్రాణాలు పోగొట్టుకుని ఉంటారు. సో ఆ టైంలో మనం పేషెంట్స్ సమయం సమయం పాటించాలి, అవన్నీ ఎలా చేయాలి అని ఈరోజు ఒక అవేర్నెస్ లాగా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు with the help of doctors from Apollo Hospital basic first aid ఎలా ఇవ్వాలి, తర్వాత పేషెంట్ని ఎలా షిఫ్ట్ చేయాలి, because కొన్నిసార్లు మిస్టేక్స్ జరుగుతాయి, ఇవన్నీ ఒక అవేర్నెస్ లాగా ఇవ్వడం జరిగింది. So I thank the administration of Apollo Hospitals to be a part of this awareness program.
Sir ప్రస్తుతం మనకు దిగి అంటే ఎవరైతే రోడ్ సేఫ్టీ అని చెప్పి అపోలో హాస్పిటల్ నుంచి డాక్టర్ చటర్జీ కూడా దీనికి అవేర్నెస్ కూడా ఇచ్చారు. అయితే వారిని మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పటికే మీరు రోడ్ అవేర్నెస్ సంబంధించి ఒక డాక్టర్గా ఇప్పటికే మీరు ఉన్న పోలీసులకి మీరు అవగాహన చెప్పారు, ఏంటి దీనికి కారణం ఏంటి?
కారణం అంటే మన దేశాల్లో మీరు చూస్తే నేను ఆల్రెడీ చెప్పాను, almost one and half lakhs, లక్ష యాభై వేల మనిషి, they are productive people, they are bread earners for the family, they are young people. ప్రతి సంవత్సరం మా మా దేశాల్లో చనిపోతున్నారు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్కి. యావరేజ్గా చూస్తే మా జిల్లాలో కూడా one person per day is dying road traffic accident వల్ల. తర్వాత చాలా మందికి డిసబిలిటీ వస్తున్నాయి, మేజర్ డిసబిలిటీస్. దానిలో at least fifty to sixty percent are preventable deaths, preventable disabilities. అది తొందరగా మెడికల్ అటెన్షన్ ఇచ్చేసి, తొందరగా పేషెంట్కి షిఫ్ట్ చేసేసి, కొంచెం ఫస్ట్ ఎయిడ్ నేర్చుకొని, B L S, basic life support You know training తీసుకొని ఎలా తగ్గించాలి, అదే మేము దాని గురించి మేము వచ్చాను. అండ్ I thank S P గారు and the whole police department for this opportunity. ఫ్యూచర్లో అలా ఎడ్యుకేషన్ ఉంటే generally, because police is the first responder, generally highway మీద ఏదో మేజర్ యాక్సిడెంట్ ఉంటే పోలీస్ ఫస్ట్ రీచ్ అవుతారు. సో పోలీస్ వాళ్ళకి ఆ బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఎలా షిఫ్ట్ చేయాలి, ఏం బేసిక్ ఇది ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, డెఫినెట్లీ ఆ కంట్రోల్ అవుతుంది, ఆ నంబర్ కంట్రోల్ అవుతుంది, డెత్స్ తగ్గుతాయి, డిసబిలిటీ తగ్గుతాయి. అదే మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు బేసిక్గా పోలీస్ అంటే చాలామంది టెన్షన్స్గా ఉంటారు. అంటే వారికి అంటే ఒక క్లయింట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం జరిగినప్పుడు కానీ వారికి టెన్షన్ పడకూడదు. అంటే మీరు వచ్చిన బాధితులకి ఇటువంటి ఇలా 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 ఉంటే బాగుంటుందని చెప్పి ఇప్పుడు మీరు చెప్పారు. అంటే అంటే దీనివల్ల అంటే ఇప్పుడు మీరు చేసిన యాక్టివిటీస్ వల్ల కానీ లేకపోతే పోలీస్ మీరు అవేర్నెస్ కానీ ఎంతవరకు మార్పు వస్తుందని మీరు అనుకుంటారు?
డెఫినెట్లీ మార్పు వస్తుంది, డెఫినెట్లీ మార్పు వస్తుంది. Because it is true. అంటే మేము మేము పోలీస్కి బ్లేమ్ చేస్తాం ఒక్కొక్కసారి, కానీ పోలీస్ కూడా చాలా హార్డ్ వర్కింగ్ పోలీస్. మా ఆంధ్ర పోలీస్ అంటే they are very hard working people. And road traffic యాక్సిడెంట్లో it is not one side. Even accident అయింది ఆ పార్టీ కూడా చాలా స్ట్రెస్లో ఉంటారు. సో ఒక్కొక్కసారి అలా బిహేవియర్ జరగచ్చు, కానీ అది కూడా ఎలా కంట్రోల్ చేయాలి అదే మేము చూస్తున్నాము. అండ్ డెఫినెట్లీ ఆ ఎడ్యుకేషన్కి ఆ అవేర్నెస్కి మార్పు డెఫినెట్లీ వస్తాయి. That is my belief. వస్తుంది.
ఇది ఏవైతే అపోలో హాస్పిటల్స్ డాక్టర్ చటర్జీ అలాగే అంటే వారు అడ్మిషన్ ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన పోలీస్ కళ్యాణ మండపంలో జరిగిన ఏవైతే అవేర్నెస్ కార్యక్రమం అవేర్నెస్ కార్యక్రమాలు పోలీసులు ఖచ్చితంగా దీనివల్ల మార్పు వస్తుంది. అంటే ఒక్కొక్కసారి యాక్సిడెంట్ జరుగుతుంటే అంటే బాధితులతో ఎలా మాట్లాడాలి, అంటే మన పేషెన్స్ ఎలా ఉండాలి, దానిపై దీని మీద ఈరోజు అవేర్నెస్ చేశాము. దీనివల్ల ఖచ్చితంగా పోలీసులతో అంటే ఈ రోజు ఒక రోజే కాదు, దీనివల్ల అంటే రోజు రోజుకి జరిగిన దానిపై మార్పులపై అయితే ఖచ్చితంగా మార్పు వస్తుందని చెప్పి పక్క ఎస్పీ అలాగే ఒక పక్క డాక్టర్ చటర్జీ చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా, కాకినాడ నుంచి.